అందరికీ నమస్తే అండి. Lakshmi Palanki ఛానల్కి స్వాగతం. ఇవాళ చపాతీతో పన్నీర్ కూర చేసుకున్నామండి. ఆ వీడియో పెడుతున్నాను. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు, మేము విశాఖ డైరీ నుంచి పన్నీర్ తెచ్చుకున్నామండి. ఆ పన్నీరు, ఒక 4 టమాటాలు, 2 ఏలక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క పొడి, 4 లవంగాలు, చిన్న ముక్క అల్లం, ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక 5 పచ్చిమిరపకాయలు. ముందుగా పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. అంటే మరీ పెద్ద ముక్కలు కాదు, మరీ చిన్న ముక్కలుగా కాకుండా మధ్యస్థంగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. అదే ప్లేట్లో కొంచెం వేయించిన ధనియాల పొడి, కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాంబార్ మసాలా పౌడర్ తీసుకున్నాను. ఈ పళ్ళెంలో వేసుకున్న పదార్థాలన్నీ అన్నీ దగ్గరగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత నూనె పోస్తూ కూడా దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పన్నీర్ ముక్కలకి అంతటికీ ఈ మిశ్రమాన్ని పట్టించాలి. అలా కలుపుకున్న తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో లవంగాలు, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఏలక పళ్ళు, దాల్చిన చెక్క పొడి, టమాటాలు ఆ మిక్సీ గిన్నెలో కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ ఈ మిశ్రమం అంతా బాగా ముద్దగా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవని పక్కన పెట్టుకోవాలి. తరువాత పొయ్యి వెలిగించి మూకుడు పెట్టుకుని అది కొంచెం వేడెక్కాక అందులో కొంచెం నూనె వేసి పొయ్యి సిమ్లో, మంట సిమ్లో పెట్టుకోవాలి. నూనె వేడెక్కిన తరువాత ఇందాకల పన్నీరు మిశ్రమాన్ని రెడీ చేసుకున్నాం కదా, ఆ ముక్కలన్నీ తెచ్చి ఈ నూనెలో బాగా అంటే కొంచెం దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత మళ్ళీ పొయ్యి వెలిగించి మూకుడు పెట్టుకుని అందులో కొంచెం నూనె వేసుకున్న తర్వాత నూనె వేడెక్కాక ఈ మిక్సీ పట్టిన టమాటా ముద్దంతా అందులో వెయ్యాలి. అది బాగా వేడెక్కుతుందన్నమాట. వేడెక్కే వరకు బాగా కలుపుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు వేసుకున్న తర్వాత ఈ పక్కన దోరగా వేగిన పన్నీర్ ముక్కలన్నీ కూడా ఈ టమాటా మిశ్రమంలో వేసేయాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అది దగ్గర పడుతుందన్నమాట. దగ్గర పడ్డాక మళ్ళీ మూత పెట్టేసుకుని పొయ్యి కట్టేసుకోవడమే. అంతే, కూర రెడీ అయిపోయిందండి. తర్వాత చపాతీలన్నీ ఒత్తుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత పొయ్యి వెలిగించి దాని మీద పెనం పెట్టి, పెనం బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క చపాతీ ఇలా కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు చపాతీలు రెడీ అయిపోయాయండి. ఈ చపాతీలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని అందులోనే ఒక గాజు బౌల్ పెట్టుకున్నాను, చిన్న గాజు గిన్నె. ఆ గాజు గిన్నెలో ఈ పన్నీర్ కూర వేసుకున్నాను. చూసారా ఎంత బాగుందో కూర, చాలా కలర్ఫుల్గా ఉంది కూర. మీరు కూడా చేసుకోండి కూర. అంతేనండి, చపాతీతో పన్నీర్ కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.